నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. చంద్రబాబు నాయుడు గారు అప్పుడప్పుడు తప్పులో కాలేస్తారు, పప్పులో కాలేస్తారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరొక వ్యాఖ్య, బ్లాంకెట్ స్టేట్మెంట్ విడిచారు రైతుల మీద. యూరియా ఎక్కువ వాడితే క్యాన్సర్ వస్తుంది అన్నారు. దీని మీద రైతు సంఘాలు చాలా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. క్యాన్సర్ రావడమే కాదు, యూరియా వాడితే లిక్కర్ కంటే ప్రమాదం యూరియా అనే మాట మాట్లాడారు. లిక్కర్కు దీనికి పోలిక ఏమిటి, ఎందుకు పెట్టిండు వేరు విషయం. లిక్కర్ మనం యూరియా ఎక్కువ వాడితే చాలా వరకు మనకు పంటలు నాశనం అయిపోతాయి, వ్యవసాయ భూమి పాడైపోతుంది. లేకపోతే లిక్కర్ మన యూరియా ఎక్కువ వాడితే మన పంటలు పెద్దగా పండవు. యూరియా మీద అవగాహన తెచ్చుకోవాలి, నానో యూరియా వాడండి, లేకపోతే పచ్చిరొట్ట వాడండి, ఈ అవగాహన వేరు. దీనివల్ల ఏమైందంటే లిక్కరు కంటే ప్రమాదకరం యూరియా అంటున్నాడు, యూరియా వాడటం అంటున్నాడు. దీనివల్ల ఏమైంది, లిక్కర్ గురించి మాట్లాడిండు. ఇప్పుడు ఏమైంది, దీనికి దానికి సారూప్యం పెట్టుకుంటూ నువ్వు అమ్మే 30,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం పేద ప్రజల చెమట రక్తాన్ని దోచుకుంటున్న లిక్కర్ వ్యాపారం కంటే ఇది పెద్దదా? ఇవాళ యూరియా వాడితే లిక్కర్తో సమానం అంటున్నాం, మరి లిక్కరు అనేక ప్రమాదం అంటున్నాం, లిక్కర్ అమ్ముతున్నావు కదా 30,000 కోట్లు, పేద ప్రజలను దోచుకోవడం లేదా అని రైతు సంఘాలు విమర్శిస్తున్నాయి. గతంలో ఇటువంటి బ్లాంకెట్ స్టేట్మెంట్స్ ఇచ్చే మనకు వ్యవసాయం దండగా అన్నారు. అట్లా ఏ ఇజం లేదు, టూరిజం ఉన్నది అన్నాడు. ఇట్లా ప్రతిసారి కూడా రైతుల వ్యతిరేకంగా మాట్లాడి మాట్లాడి చూస్తుంటే మనకు అంతకుముందు బషీర్బాగ్ కాల్పుల గురించి ఇప్పటికి కూడా జ్ఞాపకం చేస్తారు. కొన్ని విషయాలు మరక అంటిన మరక పోనే పోనే పోదు, మామకు వెన్నుపోటు పడిచిన అని వైసీపీ లాంటి వాడుకుంటారు, ప్రతిపక్షాలు వాడుకుంటారు. ఇట్లాంటివన్నీ కూడా భరించుకుంటూనే కొన్ని బ్లాంకెట్ స్టేట్మెంట్స్ ఇవ్వడం తప్పు అంటున్నాను. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పని ఏంటంటే ఆడలేక మధ్యలో ఓడనట్టు యూరియా సప్లై చేయలేకపోతున్నారు. కూటమి ప్రభుత్వం ఉన్నది, డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నది, మరి యూరియా కష్టాలు ఎందుకు వస్తున్నాయి, నిజం కష్టాలు ఉన్నాయా లేవా అని మొన్నటిదాకా బుకాయించి ఈ రైతులే కాదు పొమ్మని, అసలు యూరియా కోసం లైన్లే లేవని పోయి పొమ్మని చెప్పి, యూరియా కోసం అనవసరంగా పెట్టిన ఆందోళన చేస్తున్నారని చెప్పి, అవి వట్టి ఆందోళన అని చెప్పి, ఆందోళన చేసేవారు రైతులు కాదని చెప్పి రకరకాలు మాట్లాడారు. ఇప్పుడు అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డది. నిజంగానే రైతుల కష్టాలు ఉన్నది, యూరియా కష్టాలకు మేమే కారణం, రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యమని ఆయన ఒప్పుకుంటున్నాడు. యూరియా వాడితే లిక్కర్ కన్నా ప్రమాదం అని ఆయన అంటాడు. మొన్నటిదాకా వాళ్ళ మీద రైతుల మీద కేసులు పెడతారు, రైతులే కాదు వాళ్ళు యూరియా కొరత ఉన్నది అంటున్న వాళ్ళందరూ కృత్రిమ కొరత సృష్టిస్తున్నారు అని అన్నారు. ఒకవేళ నిజంగానే బ్లాక్ మార్కెట్ జరిగింది అనుకోండి, ఎవరు చర్య తీసుకోవాలి? ప్రభుత్వమే తీసుకోవాల్సింది. ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రభుత్వం విడిచిపెట్టి రైతులు నిందించి రకరకాలు చేసి ఇప్పుడు చివరికి యూరియా కొరత ఉందంటున్నాడు. అంటే ఎవరి మీద ఎవరు కేసులు పెట్టాలి ఇప్పుడు మరి? అందుకని ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే మాట మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడితే దానికి అర్థం ఉంటుంది. ఆలోచించకుండా మాట్లాడిన తర్వాత ఆలోచించేసి ఇదే సమస్య వస్తుంది. చాలా అనుభవజ్ఞుడు, 40-50 ఏళ్ల రాజకీయం, కానీ ఇక్కడికి వచ్చేకల్లా ఇటువంటి ఎన్ బ్లాక్ ఒకటే స్టేట్మెంట్ ఇచ్చి ఊరుకోవడంతో ఇప్పుడు విమర్శల పాలవుతున్నారు. రైతు సంఘాలు పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతున్నాయి. నిజమే, యూరియా ఎక్కువ వాడడం తప్పే, దానివల్ల అనర్థాలు ఉంటాయి, నీటి కాలుష్యం అవుతుంది, గాలి కాలుష్యం అవుతుంది, ఇవన్నీ ఉంటాయి కదా మనకు. కనుక నేనేమంటున్నానంటే అది దాని మీద అవగాహన వేరు. వాళ్ళ పచ్చి రొట్టె ఎరువులు వాడాలి, లేకపోతే రసాయనిక ఎరువులు మానుకోవాలి, మెల్లమెల్లగా మన సేంద్రియ ఎరువులు వాడాలి, ఇవన్నీ చెప్పవచ్చు. కానీ అది చెప్పే బదులు యూరియాకును గ్యాస్కు, యూరియాకును లిక్కర్కు ఇట్లా ముడివేయడం అనేది సరైనది కాదు. దానివల్ల ఇంకా బదనామతలు తప్ప ఏం లేదు. ఇప్పటికే 800 రూపాయలు యూరియా వాడిన వాళ్ళకు సబ్సిడీ ఇస్తామంటున్నారు. అది ఎవరికి పోతుంది? కౌలు రైతులకు రాదు కదా. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు 100కి 90% కౌలు రైతులు వ్యవసాయం చేస్తున్నారు. 10% మాత్రమే అసలైన ఓనర్లు ఉన్నారు. తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ చాలా తేడా ఉంది. తెలంగాణలో చిన్న కమతాలు ఎక్కువ, ఆంధ్రప్రదేశ్లో పెద్ద కమతాలు ఎక్కువ. 4-5 ఎకరాలు ఉన్న ప్రతి వాడు కూడా ఎవరికో కౌలుకి చూరుకుంటున్నాడు తప్ప ఇంకోటి ఏం లేదు. కనుక మీరు ఇచ్చే సబ్సిడీ 800 రూపాయలు డైరెక్ట్గా వేస్తా అంటే ఈ డైరెక్ట్ డీబీటీల ద్వారా పోయే డబ్బులన్నీ కూడా ఏదో రకంగా దుర్వినియోగం అవుతున్నాయి. ఒక మాట చెప్పాలి మనం, అమ్మ ఒడి నాన్న బుడ్డికి సరిపోతుంది, ఆనాడు ఇచ్చిన ఈనాడు ఇచ్చిన. తల్లికి వందనం పేరు మార్చారు, నాన్న బుడ్డికే సరిపోతున్నాయి. మీరు నగదు బదిలీ ఏం చేస్తున్నారు? నగదు బదిలీ అన్నీ కూడా ఇవాళ వస్తు సేవలు పక్కన పెట్టి, మీరు ఇవ్వాల్సిన సేవలు పక్కన పెట్టి సేవలకు ప్రతిఫలంగా డబ్బు ఇస్తా అంటున్నారు కదా. ప్రతి డబ్బు కూడా దుర్వినియోగం అవకాశం ఉంటుంది, పక్కదారి పట్టే అవకాశం ఉంటుంది. అంగట్లో అన్ని సరుకులు పెట్టేసి లిక్కర్ వ్యాపారం చేస్తూ ఉంటే ఈ డబ్బులు తీసుకున్న భర్త లేకుంటే తండ్రో లేకుంటే వీళ్ళు ఏం చేస్తారు? పిల్లల చదువులకు ఇచ్చిన డబ్బులు కూడా లిక్కర్కి పోస్తారు. పిల్లలకు మనకు వ్యవసాయానికి ఇచ్చిన మద్దతు కూడా లిక్కర్కి చేస్తారు. డబ్బులు డైరెక్ట్గా సహాయం చేయడం వల్ల జరుగుతున్న అనర్థం ఇది. మీరు ప్రభుత్వాలు ఏ సేవలు అందించారో ఆ సేవలు అందించకుండా ఆ సేవలకు బదులు డబ్బులు ఇస్తామంటున్నా అంటే మెల్లమెల్లగా ఇవి రేపొద్దు ఎగ్గొట్టడానికి, ప్రజలను మరింత సోమరిపోతులు తయారు చేయడానికి, ప్రజలను మరింత లిక్కర్కు బానిసలు చేయడానికి పనికొస్తుంది తప్ప ఇంకోటి ఏం లేదు. కనుక ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు తీరు మారాలి. వారు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. లిక్కర్కు యూరియాకు ముడిపెట్టడం అంతకంటే హాస్యాస్పదం మరొకటి లేదు.